నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మెస్సీతో సెల్ఫీ వివాదంలో మహారాష్ట్ర సీఎం భార్య. పంతొమ్మిదిన తెలంగాణ భవన్కు కేసీఆర్. త్వరలో మంత్రివర్గ ప్రక్షాళన మహేష్ గౌడ్. షాద్నగర్ నియోజకవర్గం కేశంపేట్ మండలం ఇప్పలపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గత పది సంవత్సరాలుగా సర్పంచ్గా సేవలు అందిస్తున్నట్లు సర్పంచ్ మంద మంజుల జంగయ్య తెలిపారు. ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గ్రామ ప్రజలు మూడవసారి తనను ఆశీర్వదించి గెలిపించారని ఆయన పేర్కొన్నారు. గ్రామ ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చేయకుండా ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామ సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. తాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, పారిశుద్ధ్యం, విద్యుత్ వంటి మౌలిక వసతుల అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేస్తూ గ్రామంలో ఐక్యతతో కూడిన పాలన కొనసాగిస్తారని సర్పంచ్ మంద మంజుల జంగయ్య పేర్కొన్నారు.
గ్రామ ప్రజలు గ్రామ పంచాయతీ నిధులు కానీ, ఎమ్మెల్యే గారు ఇచ్చే నిధులు కానీ, ఏ నిధులు కానీ అన్నీ తీసుకొచ్చి సక్రమంగా చేద్దాం. గ్రామం ఇప్పుడు మాది టీఆర్ఎస్, ఎమ్మెల్యే గారు కాంగ్రెస్. అతని దగ్గర కూడా పోయి, నాకు కూడా ఒక ఎమ్మెల్యేనే, అతని దగ్గర పోయి కూడా నేను మా గ్రామానికి వచ్చే నిధులు తీసుకొచ్చి కొట్లాడి తీసుకొచ్చి నేను చేపించే బాధ్యత నాది. ఏ సమస్య ఉన్నా ఆ జనాలు నా దృష్టికి తీసుకురావాలి, నేను దగ్గరుండి ప్రతిది కూడా చేపిస్తా. ట్రాన్స్ఫారం కానీ, కరెంటు కానీ, ఏ పోల్లు కానీ, ఏ సమస్య భూమి పైరావు కానీ, ఏది కానీ అన్నిట్లో ముందుంటా. పోలీసుల విషయం కానీ, ఏదన్నా కొట్లాట విషయం కానీ, పంచాయతీ విషయంలో కానీ అన్నిట్లో నేను పర్ఫెక్ట్ ఉన్నా, నేను చేస్తా. ఆ నమ్మకంతో నన్ను గెలిపించారు, ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటా. ధన్యవాదాలు. గ్రామం ఇప్పలపల్లి, మండలం కేశంపేట. నా గ్రామ ప్రజలు చాలా గొప్పోళ్ళు, నాకు మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఇంతకుముందు పదేళ్ళు చేసిన పదేళ్ళ పాలన నచ్చి నాకు మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని నేను దుర్వినియోగం చేయకుండా సక్రమంగా చేసి ప్రతి వాళ్లకు అందుబాటులో ఉండి నా బీఆర్ఎస్ తరఫున ఏది ఏమైనా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు వాళ్ళకు అందుబాటులో ఉంటా. అంతకు పదేళ్ళ కంటే ఇంకా బాగా చేస్తా, ఇంకా బాగా ఉంటా. ఇప్పుడు ఏం పని లేదు, ఖాళీగా ఉన్నా వాళ్లకు అందుబాటులో ఎప్పటికీ ఎల్లవేళలా ఉంటా. వాళ్ళు గెలిపించినందుకు వాళ్ళందరికీ పాలాభివందనాలు చేస్తున్నా.
ఇప్పలపల్లి కేశంపేట మండలం. మీరందరు నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు. మీకు ప్రతి ఒక్క పనిలో అందుబాటులో ఉంటాం మేము. ప్రతి సమస్య వచ్చినా మీకు ఏదొచ్చినా మీకు వినవాడి పెడతాం. అదే మీకు మేము మాకు హెల్ప్ చేసిన జనాలకు మీకు అందరికీ మళ్ళా ధన్యవాదాలు చెప్తున్నా, మరీ మరీ చెప్తున్నా. గెలిపించినందుకు మంచిగా ఉంది. గ్రామ ప్రజలకు అందరి గిటంగా మళ్ళీ ధన్యవాదాలు. గెలిపించినందుకు, టీఆర్ఎస్ నుంచి గెలిపించినందుకు మీకు అందరికీ తెలుపుతున్నాను.
షాద్నగర్ నియోజకవర్గం కేశంపేట్ మండలం వేముల నర్వ గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ ప్రజల ఆశీర్వాదాలతో సర్పంచ్గా ఎన్నికైనట్లు కావలి సువర్ణ చిన్న నరసింహ తెలిపారు. గ్రామ ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చేయకుండా ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని ఆయన స్పష్టం చేశారు. గ్రామంలో తాగునీరు, రోడ్లు, పారిశుద్ధ్యం, విద్యుత్, డ్రైనేజీ వంటి మౌలిక వసతుల అభివృద్ధితో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. గ్రామంలో ఐక్యతతో కూడిన పాలన కొనసాగిస్తారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా ముద్రా సంఘం సంక్షేమ సమితి అధ్యక్షురాలు అనసూయ మాట్లాడుతూ గ్రామ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజాప్రతినిధులు పనిచేయాలని సూచించారు. నూతన సర్పంచ్ కావలి సువర్ణ చిన్న నరసింహకు ఆమె శుభాకాంక్షలు తెలిపారు.
జై జై ముదిరాజ్. నేను వేములనర్వ గ్రామానికి వచ్చి విచ్చేసి ఉన్నాను. రంగారెడ్డి జిల్లా ముదిరాజ్ సంక్షేమ సమితి మహిళా అధ్యక్షురాలుగా మాట్లాడుతున్నాను. వేములనర్వ గ్రామంలో ఇంటి పేరు తమ్ముడు చిన్న నరసింహ సువర్ణ గారు నూతనంగా సర్పంచ్గా ఎన్నిక కాబడ్డారు. కాబట్టి వాళ్ళకు శుభాకాంక్షలు చెప్పుదామని ఇంటి దగ్గరకే వచ్చినాము మీడియా మిత్రులు మేము. కానీ జాతరలో ఉన్నారని తెలుసుకొని మేము గుడి దగ్గర శుభాకాంక్షలు చెప్పాలనుకొని ఇక్కడికి గుడికాడికి వచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పల్లెమోని నరసింహ చేసిన సేవలు అవి వినలేనివి, కనలేనివి. గ్రామంలో ఎవరికి ఆపద వస్తే నేనున్నాను అని ఉరికే మనిషి అతను. ఎప్పటి నుంచో ఆయన కాంగ్రెస్ పార్టీలో విడవకుండా ఎవరి నుంచి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా జయించుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎ- ఎక్కి అతను ఈరోజు ఉన్నత శిఖరానికి ఎదిగినందుకు ఎంతో సంతోషంగా ఉంది. మా ముదిరాజ్ తరపున, మా సొసైటీల తరపున పల్లెమన్ నరసింహ సువర్ణ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే వేములనర్వ గ్రామంలోని ప్రజలకు వాళ్ళు మంచి నిర్ణయం తీసుకొని వాళ్ళకి ఎవరైతే ప్రయాణం చేస్తారనే విషయంతో కనుక్కొని నరసింహ గారిని గెలిపించినందుకు, సువర్ణను ఆదరిస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గోపాలస్వామి జాతరకు విచ్చేసినటువంటి భక్తులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. వేములనర్వ ఓటర్ మహాశయులకు, మిగతా అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మీడియా మిత్రులకు నా శుభాభివందనాలు. నా గెలుపుకు సహకరించినటువంటి వారి పెద్దలందరికీ, ఓటర్ మహాశయులకు తల వంచి నమస్కారం చేస్తున్నాను. తల వంపి నమస్కారం చేస్తున్నాను. ముఖ్యంగా నేను ఊరుకు ఎన్నో సేవలు చేసిన, మంచి కానీ చెడ్డ కానీ, ఒక ఆడపిల్లకు కానీ ఒక మగపిల్లకు కానీ, భూమి సమస్యలు కానీ, పోలీస్ స్టేషన్ సమస్యలు కానీ, కోర్టు సమస్యలు కానీ ఏ వచ్చినా నేను నా సొంత డబ్బులతో పరిష్కరించి నేను వివిధ సేవలు చేసినందుకు జనం మొత్తం నన్ను అట బయట వాళ్ళు ఎంత ఎన్ని జిమ్మికులు చేసినా నన్ను ఓటుతో వాళ్ళకి బుద్ధి చెప్పి నన్ను ఎన్నుకున్నందుకు నేను ఐదు సంవత్సరాల వారు కృతజ్ఞత ఉండి వారందరికీ సేవాభావం కల్పించినందుకు నేను అందరికీ తల వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీడియా మిత్రులు అందరూ పెద్ద ఎత్తున మాకు సహకరించిండ్రు. ఏదున్నా మాకు రిపోర్ట్ ఎప్పటికప్పుడు ఎవరేం చేస్తుర్రు, ఎవరేం అనుకుంటున్నారు అనే విషయము ఎప్పటికప్పుడు మాకు చేరవేసిండ్రు. అందుకు దయచేసి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వివిధ గ్రామాల ప్రజల భక్తులకందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఊరుకు ఈ వేణుగోపాల స్వామికి గొప్ప విశిష్టత ఉంది. గత ఏడు తరాల సంధి కూడా వెలిసిన దేవుడు, ఏదో విగ్రహం చెక్కిన దేవుడు కాదు. అందుకు వివిధ గ్రామాల నుంచి ఏ ఊరికి దగ్గర లేదు, ఏ ఊరికి కోడి కూత పెట్టు దూరం ఉంది కాబట్టి అందరు భక్తులకు అందరికీ మంచి నమ్మకంతోనే అందరూ అందరి కోరికలు తీరుతాయి కాబట్టి అన్ని దాదాపు ఊరికి ఒక ఇరవై ఇరవై ఐదు మంది విలేజ్లోకి వెళ్ళి మొత్తం జాతర నాలుగు రోజులు జరుగుతుంది. ఆ జాతరకు విచ్చేసినటువంటి అందరి భక్తులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. మేమందరం సర్వ సర్పంచ్గా గెలుపొందినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
భార్యను నేను మా ఊరు ప్రజలు చిన్నలు పెద్దలు అందరూ ఏకమై నన్ను గెలిపించుకున్నారు. వాళ్ళకు ఉదయపూర్వక నమస్కారాలు. మమ్మల్ని గెలిపించుకొని ముందుకు సాగిస్తున్నారు. ధన్యవాదాలు.
ఐదు సంవత్సరాలు.
కరీంనగర్ స్మార్ట్ సిటీలోని కిసాన్ నగర్ ఏరియాలో రోడ్స్ అండ్ డ్రైనేజీలు రిపేర్ చేయాలని రోడ్లపైన పొర్లు దండాలతో నిరసన వ్యక్తం చేశారు కిసాన్ నగర్ మూడవ డివిజన్ బీజేపీ నాయకులు సోమిడి వేణు. తెలంగాణలో గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ హయాంలో అభివృద్ధి శూన్యమని అన్నారు. జిల్లా కలెక్టర్ మరియు కమిషనర్కి ఎన్నోసార్లు ఫిర్యాదు చేసిన అధికారులు పట్టించుకోవటం లేదని అన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మాజీ సీఎం కేసీఆర్ ఈ నెల పంతొమ్మిదిన తెలంగాణ భవన్కు రాబోతున్నారు. గోదావరి కృష్ణా జలాల వాటాల విషయంలో ఏపీ వ్యవహరిస్తున్న తీరుపై బీఆర్ఎస్ ఎల్పీ నేతలతో చర్చించబోతున్నారు. తెలంగాణ ప్రభుత్వంపై పోరాటాలు, పార్టీ సంస్థాగత విధానాలపై నిర్ణయాలు తీసుకుంటారని పార్టీ నేతలు చెబుతున్నారు. త్వరలోనే రాష్ట్ర మంత్రివర్గ ప్రక్షాళన ఉంటుందని టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ తెలిపారు. మంత్రుల మార్పు చేర్పుపై తనకు స్పష్టత లేదని చెప్పారు. దీనిపై సీఎం రేవంత్ అధిష్టానం మధ్య ఏకాభిప్రాయం రావాల్సి ఉందన్నారు. పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్లు, కార్యదర్శులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ కమిటీలను నెల రోజుల్లో భర్తీ చేస్తామన్నారు. తిరిగి రాష్ట్రంలో అధికారంలోకి రావటం కాంగ్రెస్కు నల్లేరుపై నడకే అని అన్నారు.
నంద్యాల జిల్లా నందికొట్కూరు పట్టణంలో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని పురస్కరించుకొని సోమవారం ఆర్యవైశ్య సంఘ సభ్యులు M L A Gitta Jayasurya, municipal commissioner Shrimati Baby, tahsildar Srinivasulu, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లమల్ల రవికుమార్ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా స్థానిక వాసవి కన్య ప్రవేశ దేవస్థానం నుండి బయలుదేరి పొట్టి శ్రీరాములు సర్కిల్ చేరుకొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం మరియు మిత్ర సంఘాల సభ్యులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్యవైశ్య ముద్దుబిడ్డ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ఆయన త్యాగరీతిని కొనియాడారు. ఉమ్మడి జిల్లాల కర్నూలు, నంద్యాల మరియు పట్టణ మాజీ అధ్యక్షులు వీరబొమ్మ నాగ సత్యనారాయణ ఘనంగా నివాళులర్పించి వారు మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు త్యాగంతోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిందని కొనియాడారు. ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు భీమిశెట్టి జయరామకృష్ణ, ప్రధాన కార్యదర్శి బచ్చు శ్రీనివాసులు, కోశాధికారి వీరబొమ్మ శ్రీనివాసులు, వాసవి సేవాదల్ అధ్యక్షులు గ్రంథ కృష్ణమూర్తి, ఏవీఓ పిఏ అధ్యక్షులు కలికి శ్రీనివాసులు, మురారి ప్రవీణ్, మాకం సుబ్బారావు, దిండుకుర్తి నాగేశ్వరరావు, సర్విశెట్టి పార్థసారథి, కొప్పారపు నాగరాజు, అరవెటి జనార్దన్, భీమిశెట్టి మురళీకృష్ణ, బలుస నాగరాజు, బచ్చు వెంకట శేషాపని, కొండా శరత్, మాకారాజు, భద్రశెట్టి విజయకుమార్, భద్రశెట్టి సురేష్, దొంతు నెహాన్, చిత్రాల విజయ్, భీమిశెట్టి నరేష్, భీమిశెట్టి సాయి, మాలే రాజేష్, కొవ్వూరు పద్మకుమార్, కలికి శేషయ్య, మేడం గురుప్రసాద్, సేగు నాగరాజు గారు పాల్గొని జయప్రదం చేశారని పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు భీమిశెట్టి జయరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. పీలేరు నియోజకవర్గ వ్యాప్తంగా విభిన్న ప్రతిభావంతులకు వైద్య శిబిరంలో గుర్తించిన రెండు వందల ఇరవై రెండు మందికి మంగళవారం ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో tricycle sticks, ear rings, wheel chairs, battery cycles పంపిణీ చేయడం జరుగుతుందని అన్నమయ్య జిల్లా విభిన్న ప్రతిభావంతుల అధికారి కృష్ణ కిషోర్ అసిస్టెంట్ డైరెక్టర్ సోమవారం శ్రావ్య టీవీ న్యూస్తో అన్నారు. ఈ కార్యక్రమంలో A M C chairman Puram Rammurthy, A M C director Golla Kishore Naidu, వికలాంగ సంఘ నాయకులు రామ్మోహన్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, చిన్నప్పరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకే, స్టార్ట్ చేయండి సార్.
గౌరవ ఎమ్మెల్యే కృష్ణ కుమార్ గారి ఆదే రిక్వెస్ట్ మేరకు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతో గత ఆగస్టు ఆరు ఏడు తారీఖుల్లో మనము మండల వైజ్ ఐడెంటిఫికేషన్ క్యాంప్స్ జరపడం జరిగింది. అందులో గుర్తించిన రెండు వందల ఇరవై ఏడు మంది దివ్యాంగులకు మూడు చక్రాల సైకిళ్ళు, వీల్ చైర్లు, రొలేటర్లు, ట్రైసైకిల్స్, తర్వాత వచ్చేసి hearing aids hearing aids, walking sticks, మొదలగు ముప్పై ఏడు రకాల ఉపకరణాలు రేపు పంపిణీ చేస్తున్నాము. మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇక్కడికి కార్యక్రమానికి పది గంటలకు హాజరై వారి చేతుల ద్వారా ఈ దివ్యాంగులందరూ కూడా లబ్ధి పొందుతున్నారు. వీటి వల్ల వాళ్ళు రోజు దైనీయ రోజువారీ కార్యక్రమాల్లో వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలని సజావుగా జరుపుకునేందుకు తోడ్పడిన గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you sir. Thank you.
ఎన్నికల ప్రక్రియ పూర్తి కాకముందే కేటీఆర్ తన నియోజకవర్గంలో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు ప్రభుత్వ ఆది శ్రీనివాస్. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ కనీసం మూడో విడతలోనైనా కేటీఆర్ తన పరువు కాపాడుకుందామని చూస్తున్నాడని, తన నియోజకవర్గంలో కేవలం ఒక మండలంలోనే ఎన్నికలు జరిగాయని, ఇంకా నాలుగు మండలాల్లో మూడో విడత ఎన్నికలు జరగాల్సి ఉండగా ముందుగానే ఆయా మండలాల్లో కనీసం పరువు కాపాడటం కోసమే ఈ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశాడని అన్నారు. కేటీఆర్ భయంతో ఉన్నాడని ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, రెండు వేల తొమ్మిదిలో నూట డెబ్బై ఒక ఓట్లతో గెలిచిన కేటీఆర్ రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై తొమ్మిది వేల మెజార్టీతో సాధించగా రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఏడు వేల మెజార్టీకి ఎందుకు పడిపోయిందని ప్రశ్నించారు. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సహజమేనని, నేను గెలిచినా ఓడినా ప్రజల్లోనే ఉన్నానని, నీలాగా పట్నంలో లేనని ఆది శ్రీనివాస్ అన్నారు. నీ సొంత చెల్లి పార్టీ ఎందుకు విడిపోయిందో చెప్పాలని, తన ప్రశ్నలకు జవాబు ఎందుకు చెప్పటం లేదని, భూ కబ్జాలో నీ పాత్ర గురించి నీ సొంత చెల్లి చెప్తోందని దానికి సమాధానం చెప్పాలని అన్నారు. టీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవటం కోసం సర్పంచ ప్రమాణ స్వీకారం కాకముందే కేటీఆర్కు లీగల్ సెల్ ఎందుకు గుర్తొస్తుందని, ఆనాడు మా కాంగ్రెస్ సర్పంచ్లను ఇబ్బంది పెట్టినప్పుడు గుర్తు రాలేదా అని ప్రశ్నించారు. ఆనాడు నీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా కాంగ్రెస్ సర్పంచ్లను ఇబ్బంది పెట్టావని, కానీ మేము అందరినీ కలుపుకొని పనిచేస్తామని తెలిపారు. ఇప్పటి వరకు మీ ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిలను తీరుస్తున్నామని, నేతన్నలకు చేతినిండా పని కల్పించామని, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలతో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలోకి తీసుకొని వెళ్తున్నామని ఆది శ్రీనివాస్ అన్నారు.
నమస్కారాలు. తెలంగాణలో జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎన్నికల్లో మొదటి విడతలోను రెండో విడతలోను వెనుకబడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా మొదటి విడతలో రెండో విడతలో వెనుకబడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ మూడో విడత ఏ విధంగానైనా కనీసం నా నియోజకవర్గంలో పరువును కాపాడుకోవాలని చెప్పిన ఆలోచనతోటి పరోక్షంగా మొదటి విడత రెండో విడత ఎంపికైనటువంటి సర్పంచ్లకు ఆత్మీయ సమ్మేళనం పేరిట మూడో విడత గౌరవప్రదంగానైనా సర్పంచులు గెలుచుకోవాలని చెప్పని ప్రచారానికి పరోక్షంగా సమావేశం పెట్టుకున్నట్టే తప్ప ఎవరైనా ఈ జిల్లాలో నిజంగా వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ హోదాలు ఉన్నాయనే ఆత్మీయ సమ్మేళనం ఎప్పుడు చేయాలి? మూడు విడతలు అయిపోయిన తర్వాత. నీ నియోజకవర్గంలో ఒకటే మండలం అయింది కదా నిన్న.
ఇంకా నాలుగు మండలాల్లో సర్పంచ్ ఎన్నికలు పదిహేడు నాడు ఉన్నాయి. ఇప్పుడే ఆదర బాదరగా వచ్చే ఆత్మీయ సమ్మేళన పేరిట నువ్వు చేస్తున్న ప్రయత్నం ఏంటంటే ఈ మూడో విడతలన్నా కనీసం పరువు కాపాడండి అని ప్రజలను పరోక్షంగా వేడుకోవడానికి కోసమే ఈ ఆత్మీయ సమ్మేళనం అంటుంది. అరే రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత, రెండో విడతలు నాలుగు వేల ఏడు వందల పైచిలకు కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు గెలిచిన చెప్పని అన్ని పత్రికలు రాస్తే నేను అవసరం తెలంగాణ రాయకపోతే మాకేం బాగలేదు. నువ్వు రెండు వేలు కూడా దాటిన పరిస్థితి అయితే ఈరోజు ఇక్కడ మాట్లాడుతూ ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎనభై దాటినామంటున్నావు. అరే నువ్వు అరవై కాడిని అయిపోయినావు చెప్పని పత్రికలు చెప్తే ఏంటి అటు ఈ గ్లోబల్ ప్రచారం ఏంది కేటీఆర్ గారు అంటున్నా. మసిపూసి మారేడుకాయ చేయడం మొదటి నుంచి మీకు అలవాటు. అంటే ఏ విధంగానైనా మూడో విడత జరుగుతున్నటువంటి అటువైపు ఎల్లారెడ్డిపేట, వీర్నపల్లి, ముస్తాబాద్, గంభీరావుపేటలోనైనా ఒక్క సీట్ అన్నా ఎక్కువ గెలిచి పరువును కాపాడుకోవాలని చెప్పే నీ ప్రయత్నం ప్రాకులాట తప్ప ఈరోజు ఆత్మీయ సమ్మేళనంలో మేము ఆ నాలుగు మండల ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అధికార పార్టీ అభ్యర్థులకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించమంటున్నా. గ్రామాలను అభివృద్ధి పథంలో తీసుకొని పోయే ప్రయత్నం చేయడానికి మీ యొక్క సహకారాన్ని ఇవ్వాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా. నిజంగా విజ్ఞులు, ప్రజలు, ప్రజాస్వామిక వాదులు ఒక్కసారి ఆలోచించండి, ఎప్పుడు పెడతారు మీరు ఆత్మీయ సమ్మేళనం? మొత్తం ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత. లేదు నీ దగ్గరకు ఒకవేళ వాళ్ళు వస్తే వచ్చినప్పుడు గౌరవంగా శాలువ కడితే తప్పులేదు, కానీ ఏకంగా ఆత్మీయ సమ్మేళనం పేరిట ఒక సభను జరుపుకొని ఇంకా మమ్మల్ని అంటున్నాడు. అరే మీ రెండు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో ప్రజల దగ్గరికి వెళ్తే తప్పు పడుతూ నువ్వు ఇంకో ప్రక్రియ పూర్తి కాకముందే వచ్చినావంటే ఈరోజు నీలో భయం స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు నా గెలుపు కోసం కూడా ఏదో మాట్లాడినట్టుగా రెండు వేల తొమ్మిదిలో నువ్వు నూట డెబ్బై ఒక్క ఓట్లతో గెలిచినావు, అది మర్చిపో కేటీఆర్ అంటున్నా. రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై తొమ్మిది వేల మెజార్టీ, నీ రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఏడు వేల మెజార్టీ, ఎటువైనా నీ అరవై రెండు వేల ఓట్లు అంటున్నా. పార్లమెంట్ ఎన్నికల్లో నీ సిరిసిల్లలో భారతీయ జనతా పార్టీకి అప్పుడు నీ ఓట్లు వేయినప్పుడు అంటే ప్రశ్నించేవాళ్ళు అనుకుంటున్నావు అంటున్నా. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటమి సమానం. గెలిచిన ప్రజల మధ్యలో ఉన్నా, మీలాగా పట్టణాల్లో లేను. ప్రజలు ఆశీర్వదించారు, ప్రజల ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తున్నా. గెలిచిన సర్పంచ్ అందరికీ శుభాకాంక్షలు చెప్పినాం. వస్తున్న అందరికీ కూడా మీ గ్రామాల అభివృద్ధిలో ప్రభుత్వం పాలు పంచుకుంటుందని చెప్పినాం.
నీ నీ మెజార్టీ ఎంత? ఎనభై తొమ్మిది నుంచి ఇరవై ఏడు వేల అంటే అరవై రెండు వేల ప్రజలు నీ వెనుక నుంచి. అరే పదేళ్ళు అధికారంలో కదా, నీ దగ్గర నుంచి అరవై రెండు వేల మెజార్టీ ఎటు పడిపోయిందో అంటున్నా. యువరాజు నాన్న తర్వాత నాన్నలాగా నువ్వు కేసీఆర్ తర్వాత యువరాజు ఎనభై తొమ్మిది నుంచి ఇంకా పది ఎగబాకాలే, అరవై రెండు పడిపోయినట్టు నువ్వు ఫెయిల్ అయినట్టు కాదా అంటున్నా. పరువు ఓలేదా నీదంటున్నా. ఇప్పుడు వ్యక్తిగా విమర్శించడం మానుకో. ఇంకా మీ బీఆర్ఎస్ పార్టీలు ఎవరుంటారు నాయన? మీ సొంత చెల్లి కవితనే వెళ్ళిపోయి, మీ సొంత చెల్లి కవిత ప్రశ్నలకు జవాబు చెప్పలేకపో.
ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ మెస్సీ భారత పర్యటనలో ఊహించని వివాదం చోటు చేసుకుంది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ భార్య అమృత ఫడ్నవీస్ మెస్సీతో సెల్ఫీ దిగిన తీరుపై అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆమె ప్రవర్తన అగౌరవంగా ఉందంటూ సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసలు ఏం జరిగిందంటే, మూడు రోజుల పర్యటన కోసం భారత్కు వచ్చిన మెస్సీ నిన్న ముంబైలోని వాంఖడే స్టేడియంలో జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. మహారాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రాజెక్ట్ మహదేవ అనే ఫుట్బాల్ అభివృద్ధి కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్, భారత ఫుట్బాల్ కెప్టెన్ సునీల్ ఛెత్రితో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. అయితే ఈ కార్యక్రమం సందర్భంగా అమృత ఫడ్నవీస్ ప్రవర్తన కాస్త వివాదాస్పదమైంది. ఆమె పదే పదే మెస్సీతో సెల్ఫీల కోసం ప్రయత్నించడం, చూయింగం నములుతూ ఫోటోలకు ఫోజులు ఇవ్వటం వంటివి ఒక వీడియోలో రికార్డయ్యాయి. మెస్సీ పక్కన నిలబడటం కోసం రోడ్రిగో డీపాల్ను పక్కకు జరగమని ఆమె కోరినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఈ వీడియో వైరల్ కావడంతో మెస్సీ అభిమానులు మండిపడుతున్నారు. అసలు ఆమెకు మైదానంలో ఏం పని అని, ఒక లెజెండరీ ఆటగాడి పట్ల ఇంత అగౌరవంగా ప్రవర్తిస్తారా అని ప్రశ్నిస్తున్నారు. అనంతరం అమృత ఫడ్నవీస్ మెస్సీతో దిగిన ఫోటోను తన ఇన్స్టాగ్రామ్లో పంచుకోగా దానిపై కూడా వ్యంగ్యాస్త్రాలు, విమర్శలతో కూడిన కామెంట్లు వెల్లువెత్తాయి. కాగా మెస్సీ పర్యటనకు కోల్కతాలో నిర్వహణ లోపాలు ఎదురవగా హైదరాబాద్లో మాత్రం ఏర్పాట్లు ప్రశంసలు అందుకున్నాయి. ముంబైలో జరిగిన ఈ తాజా ఘటనతో ఆయన పర్యటన మరోసారి వార్తల్లో నిలిచింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మెస్సీతో సెల్ఫీ వివాదంలో మహారాష్ట్ర సీఎం భార్య. పంతొమ్మిదిన తెలంగాణ భవన్కు కేసీఆర్. త్వరలో మంత్రివర్గ ప్రక్షాళన మహేష్ గౌడ్.